మీ పిల్లలకి ఏమైనా రాయడంలో ఇబ్బంది అవుతుందా? అంటే డికి బికి తేడా తెలియకపోవడము, సిక్స్కి నైన్కి తేడా తెలియకపోవడం జరుగుతుందా? లేకుంటే వాళ్ళకి ఏమైనా చదవడానికి ఇబ్బంది అవుతుందా? అయితే వాళ్ళకు లెర్నింగ్ డిసబిలిటీస్ ఉండొచ్చు. సో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్న స్పెసిఫిక్ లెర్నింగ్ డిజార్డర్స్ అంటే ఏంటి అని. స్పెసిఫిక్ లెర్నింగ్ డిజార్డర్స్ అని అంటే మనకు మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి dyslexia, ఇంకొకటి వచ్చేసి dysgraphia, ఇంకొకటి వచ్చేసి dyscalculia. dyslexia లో మెయిన్గా ఏముంటుంది అంటే వాళ్ళకు రీడింగ్ డిఫికల్టీస్ అనేది ఎక్కువ ఉంటుంది. రీడింగ్ డిఫికల్టీస్ అని అంటే వాళ్ళు కరెక్ట్గా పదాలను చదవలేకపోతుంటారు, స్పెసిఫిక్గా అవే మిస్టేక్స్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సాకు తాకు తేడా తెలియకపోవడము, ఎంకి డబ్ల్యూకి తేడా తెలియకపోవడం, అండ్ ప్రొనౌన్సియేషన్ అలానే చేస్తుంటారు. ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా కానీ కూడా ఆ మిస్టేక్స్ని వాళ్ళు కరెక్ట్ చేసుకోలేకపోతుంటారు. టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ రిపీటెడ్గా చెప్పినా కానీ కూడా ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోలేకుండా మళ్ళీ అవే రిపీట్ చేస్తుంటారు. సో వీళ్ళకు dyslexia ఉన్నట్టు తెలుస్తుంటుంది. అంటే వీళ్ళకి రైట్కి లెఫ్ట్కి కూడా తేడా ఒక్కొక్కసారి తెలియదు. అండ్ మళ్ళీ ఇంకొందరికి ఏంటి అంటే రాతలో రాతలో కొన్ని మిస్టేక్స్ రిపీటెడ్గా చేస్తుంటారు. The same thing అట్లా సిక్స్ సిక్స్ని నైన్గా రాయడం, నైన్ని సిక్స్గా రాయడము, డీని బీగా రాయడం అలా చేస్తుంటారు. సో వాళ్ళకి ఏంది అని అంటే dysgraphia అంటారు దాన్ని. ఓకే, సో ఇట్లా రైటింగ్లో ఇబ్బందులు రిపీటెడ్గా చేస్తుంటే దాన్ని dysgraphia అంటారు. మరికొందరు పిల్లలకి ఏంటంటే dyscalculia అని ఉంటుంది. అంటే దీంట్లో ఏమైతుంది అంటే బేసిక్ మ్యాథ్స్లో కూడా వాళ్ళు మిస్టేక్స్ చేస్తుంటారు రిపీటెడ్గా, ఎన్నిసార్లు చెప్పినా వాటిని సవరించుకోలేకపోతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంది అని అంటే ఇప్పుడు వన్ ప్లస్ వన్ అంటే లెవెన్ అని అని చెప్పడము, అంటే ఇట్లాంటి బేసిక్ అడిషన్స్, బేసిక్ సబ్స్ట్రాక్షన్స్ కానీ బేసిక్ మల్టిప్లికేషన్స్ కానీ రిపీటెడ్గా సేమ్ ఎర్రర్స్ చేయడం. అండ్ మళ్ళీ ఈ స్పెసిఫిక్ లెర్నింగ్ డిసార్డర్స్లో ఉన్న పిల్లలు ఇంటెలెక్చువల్ డిసబిలిటీ అనేది వీళ్ళకు ఉండదు. అంటే మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా, బుద్ధి మాంద్యత అనేది, బుద్ధి శక్తి అనేది, ఐక్యూ అనేది వాళ్ళకి తక్కువగా ఉంటుంది ఇంటెలిజెన్స్ డిసబిలిటీలో. సో ఇది వాళ్ళకు ఉండదు, నార్మల్ ఐక్యూ లెవెల్సే ఉంటాయి. కానీ ఇలాంటి స్పెసిఫిక్ గా కొన్ని ఏరియాస్ లో మాత్రమే, అంటే రీడింగ్ కానీ రైటింగ్ కానీ ఈ క్యాల్కులేషన్స్ లో మాత్రమే వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు. సో వీళ్ళని మాత్రమే మనం స్పెసిఫిక్ లెర్నింగ్ డిజార్డర్స్ అంటాం. సో ఇవి ముఖ్యంగా వచ్చేసి మనకు five to six percent of the children లో ఉంటాయి. అండ్ మళ్ళీ ఇది మెయిన్ గా మనకి ఏంటంటే పిల్లలు చదవడం మొదలు పెట్టినాక మనకి బయటపడుతుంటాయి. అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళడం మొదలు పెట్టినాక టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఆ దృష్టిలో వస్తుంటది వీళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని. సో ఇవి ఎందుకు వస్తుంటాయంటే ముఖ్యంగా వీటికి జెనెటిక్ రీజన్స్ ఎక్కువగా ఉంటాయి మనకు తెలిసినట్టు. అండ్ మళ్ళీ ఇంకొన్ని రీజన్స్ జెనెటిక్ కాకుండా ఇంకేమైనా రీజన్స్ ఉంటాయంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకోవడం కానీ మదర్, లేకుంటే ప్రెగ్నెన్సీ లో బర్త్ వెయిట్ పుట్టిన వాళ్ళకి కానీ, లేకుంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వేరే ఇంకేమైనా డిసీజ్ వచ్చినప్పుడు కానీ ఈ లెర్నింగ్ డిజార్డర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ వీటికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయా అంటే ఉంటాయి దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్. కానీ ముఖ్యంగా మనం మళ్ళీ దీనికి కూడా మెడికేషన్స్ కాకుండా థెరపీస్ ఇస్తుంటాం. థెరపీస్ ఏంటి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకు ఫస్ట్ అసెస్మెంట్ చేస్తాం. ఓకే, డీటెయిల్గా అసెస్మెంట్ చేస్తాం అసలు వీళ్ళకి ఎందుకు వస్తుందని, వీళ్ళకి డిఫెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని. సో దీనికి మనము ఒక గ్లాడ్ అనే ఒక స్కేల్ కూడా చూస్తాం. సో అది యూజ్ చేయడం వల్ల మనకు తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు dyslexia తీసుకున్నాం అనుకో, dyslexia అంటే వాళ్ళకి రీడింగ్ ప్రాబ్లమ్ ఉంటుంది అన్నాం కదా. సో రీడింగ్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు వాళ్ళకు ఏ లెవెల్లో వాళ్ళు మిస్టేక్స్ చేస్తున్నారు, ఏ లెవెల్లో వాళ్ళు రిపీటెడ్ గా మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ ప్యాటర్న్ ఒకటి ఐడెంటిఫై చేస్తాం. ఆ ప్యాటర్న్ ఒకటి ఐడెంటిఫై చేశాక మనకు ఒకసారి వాళ్ళ డెఫిసిట్స్ తెలిసాక దాని మీద మనం వర్కప్ చేయడం మొదలు పెడతాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సిలబల్ లెవెల్లో ఫస్ట్ వర్కప్ చేయడం మొదలు పెడతాం. అది ఒకసారి రెక్టిఫై అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ వర్డ్ లెవెల్కి వస్తాం. అంటే ఫస్ట్ సిలబల్, ఆ తర్వాత వర్డ్, ఆ తర్వాత సెంటెన్స్, ఆ తర్వాత కంప్లీట్ గా పారాగ్రాఫ్. అలా ఒక స్టెప్ వైజ్ గా వాళ్ళకు నేర్పించుకుంటూ వెళ్తుంటాం. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు చిన్నప్పుడే మనం ఇవన్నిటిని మనం రెక్టిఫై చేయడం వల్ల ఫ్యూచర్ లో ఈ ప్రాబ్లమ్స్ రిపీట్ అవ్వకుండా ఉంటాయి అండ్ వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్స్ లో ప్రాబ్లం కాకుండా ఉంటుంది. సో ఇది ఒక జస్ట్ ఎగ్జాంపుల్ రూపంలో చెప్తున్నా. సో ఇదండి మెయిన్ గా మనం తెలుసుకోవాల్సింది. సో ఈ ప్రాబ్లమ్ dyslexia కానీ, dysgraphia కానీ, dyscalculia కానీ మీకు కానీ మీ పిల్లలకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న psychiatrist దగ్గరికి వెళ్ళండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీనికి ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.